సాయిరాం. సభకు నమస్కారములు. నా పేరు మలిపెద్దు రాజేశ్వరరావు. నా మిసెస్ పేరు రాజ్యలక్ష్మి. నేను ఇరవై ఒకటి నాలుగు ఎనభైలో స్టేట్ బ్యాంక్లో పనిచేశాను. అంత మునుపు చేరినాను. ముందు గ్రా నేను ఇక్కడ డిగ్రీ ఎస్ఎన్ఆర్ కాలేజ్ ప్రొద్దుటూరులో చేశాను నైన్టీన్ సెవెంటీ సిక్స్. అక్కడ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. తర్వాత ఇంటికాడ ఒకరోజు కూడా నిరుద్యోగం లేకుండా జాయిన్ అయిన నేను విద్యాభ్యాసం కంప్లీట్ ఎంకామ్ పూర్తి చేసిన వెంటనే నాకు గ్రామీణ బ్యాంకులో ఫీల్డ్ అసిస్టెంట్గా రావడం జరిగింది. ట్వంటీ నైన్త్ జాయిన్ కమ్మని నాకు ఆర్డర్స్ వచ్చాయి. ముప్పై తారీఖున ఎంకామ్ ఎగ్జామ్స్ రాసేసి థర్టీ ఫస్ట్ మేలో నేను గ్రామీణ బ్యాంకులో జాయిన్ కావడం జరిగింది. అక్కడ రెండు సంవత్సరాలు పనిచేశాను. గోస్పాడ్ అని నంద్యాల దగ్గర ఉంది, కోవెలకోట దగ్గర. సుబ్రహ్మణ్యం గారు కూడా నేను పనిచేసిన తర్వాత ఆ బ్రాంచ్కి వచ్చారు. తర్వాత స్టేట్ బ్యాంక్లో నేను అప్లై చేసుకుంటే క్లర్క్గా రావడం జరిగింది. నైన్టీన్ ఎయిటీలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో జాయిన్ అయినాను. ట్వంటీ వన్ ఫోర్ ఎయిటీలో జాయిన్ అయినా. తర్వాత త్వరలోనే నేను సిఐబి అని మాకు ఇంటర్నల్ బ్యాంక్ టెస్ట్ ఉంటుంది, అది పాస్ కావడంతో నాకు ట్రైనీ ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చింది. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో నేను ట్రైనీ ఆఫీసర్గా ప్రమోట్ అయ్యి చాలా ప్రదేశాలు చూడాల్సి, చాలా పోస్టింగ్స్ ఎక్కువ వచ్చాయి నాకు, ఎక్కడెక్కడ తిరిగి వచ్చాను. క్లర్క్గా ఉన్నప్పుడు కమలాపురము, ప్రొద్దుటూరులో పనిచేశాను.
ప్రమోషన్ వచ్చిన తర్వాత ట్రైనింగ్ ఆఫీసర్గా మచిలీపట్నము, చార్మినారు, హైదరాబాదు, కడప ఈ బ్రాంచ్లో రెండు సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చారు. అటు తర్వాత నేను హైదరాబాద్లో టూ ఇయర్స్ ఉండి మొట్టమొదటి అసైన్మెంట్గా మార్కాపూర్ దగ్గర ఉన్న ఖమ్మంలో అకౌంటెంట్గా పనిచేశాను. అటు తర్వాత కొమరోలు అని ఆడ కొంతకాలం సిక్స్ మంత్స్ పనిచేశాను. తర్వాత కమలాపురం వచ్చాను. కమలాపురం నుంచి మళ్ళీ జమ్మలమడుగులో ఫీల్డ్ ఆఫీసర్ ఫోర్ ఇయర్స్ పనిచేశాను. అక్కడి నుంచి తర్వాత కడప బజార్ బ్రాంచ్లో అకౌంటెంట్గా పనిచేశాను. అక్కడి నుంచి మళ్ళీ మెయిన్ బ్రాంచ్లో కడపలో ఫీల్డ్ ఆఫీసర్గా అకౌంటెంట్గా మెయిన్ బ్రాంచ్లో సెవెన్ రోడ్స్లో పనిచేశాను. అటు తర్వాత దువ్వూరు బ్రాంచ్లో దువ్వూరు బ్రాంచ్ మేనేజర్గా నన్ను పంపించడం జరిగింది. దువ్వూరు నుంచి తర్వాత అనేక బ్రాంచ్లు హైదరాబాద్ వెళ్ళాను. మళ్ళీ ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎర్రగుంట్ల, కమలాపురము, జమ్మలమడుగు ఈ బ్రాంచెస్లంతా పనిచేశాను. బ్రాంచ్ మేనేజర్గా దువ్వూరు, శ్రీశైలం, శ్రీశైలంలో బ్రాంచ్ మేనేజర్గా పనిచేశాను. తర్వాత జెడ్ఏఓ బెంగళూరుకు వెళ్ళాను. బెంగళూరు నుంచి మళ్ళీ ప్రొద్దుటూరు రావడం, ప్రొద్దుటూరు పీబీడీ మేనేజర్గా పనిచేసి అటు తర్వాత హైదరాబాద్కి వెళ్ళి హైదరాబాద్ డిమాట్ సెక్షన్లో పనిచేసి రిటైర్ కావడం జరిగింది. ఇది నా క్యారియర్కి సంబంధించిన విషయాలు. ఇక్కడ అబాపా బాగా చక్కగా ఈ అంతర్జాతీయ బ్యాంకు ఉద్యోగస్తులను గుర్తించి ఈ విధంగా చేయడం చాలా సంతోషకరమైన ఆనందకరమైన విషయము. ఇక్కడ అబాపాలో అంతా చాలామంది నా ఫ్రెండ్స్ ఉన్నారు. తర్వాత శివకుమార్ నేను ఒకే రోజు జాయిన్ అయినాము. హనుమాన్ నా క్లాస్మేటు, తర్వాత పలుకూరు సుబ్రహ్మణ్యం నా క్లాస్మేటే, రాజేంద్ర గారు ఆధ్యాత్మిక గ్రూప్లో చేస్తుంటారు. అందరు ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు నాకు ఇక్కడ. సత్యనారాయణ, పెండగడి సత్యనారాయణ వాళ్ళ అన్న నా క్లాస్మేటు, జాగ్రత్త నా బాల్య స్నేహితుడు స్టేట్ బ్యాంక్ మౌఖిక ఉన్నాం మేము. ఈయన నాకు బాల్య స్నేహితుడు, చిన్నప్పటి నుంచి పరిచయం వల్ల. తర్వాత నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో హైదరాబాద్లో రిటైర్ అయినాను. రిటైర్ అయిన తర్వాత కొంతకాలం కోఆపరేటివ్ బ్యాంకులో సర్వీస్ చేశాను. ఒక థర్టీన్ మంత్స్ చేశాను. అక్కడ మేనేజర్గా కడప బ్రాంచ్లో అవకాశం ఇస్తే అక్కడ పనిచేసి చేసేసాను. తర్వాత నేను ఒక ఐదు సంవత్సరాలుగా సత్యసాయి సేవా సమితిలో ప్రొద్దుటూరులో కన్వీనర్గా ఉంటున్నాను. ఈ కన్వీనర్గా ఉన్న సమయంలో భగవంతుని యొక్క సౌభాగ్యమో అనుగ్రహం ఏమో కానీ ఆ మందిరం, కొత్త మందిరం నిర్మించడానికి నా హయాంలో ఐదు సంవత్సరంలో, అంటే నేను ఐదు సంవత్సరాల టైంలో ఈ తక్కువ పీరియడ్లోనే ఆ సత్యసాయి సేవా మందిరాన్ని విజయ విజయనగరం వీధిలో ఉంది నిర్మించడానికి నాకు ఆ భగవంతుడు అవకాశం ఇచ్చాడు. ఐదు సంవత్సరాలు బాగా మంచి స్వామి స్వామి యొక్క పుస్తకాలు చదువుతుంటాను, ఉపన్యాసాలు వింటుంటాను. అద్భుతమైన సాహిత్యం స్వామిది. ఆ మంచి అవకాశం లభించింది. ఇది సాయిరాం నాకు తెలిసిన సంబంధించిన విషయాలు. ప్రస్తుతం హ్యాపీగా ఉన్నాను. పిల్లలు నాకు వన్ డాక్టర్ వన్ సన్.
సన్ వచ్చేసి అమెరికాలో ఉంటున్నారు, గత లెవెన్ ఇయర్స్ నుంచి అక్కడే ఉంటున్నారు. పాపను మై మదనపల్లికి ఇచ్చాము, వాళ్ళు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉంటున్నారు. అన్ని విధాలుగా హ్యాపీగా ఉన్నాను, అన్ని ఏం ప్రాబ్లం లేదు, ఫైనాన్షియల్ కానీ అన్ని విధాల సంస్థ చాలా హ్యాపీగా ఉన్నాను. నా మిస్సెస్ కూడా బాగా కోఆపరేట్ చేస్తుంటుంది. నేను కడపలో మ్యారేజ్ చేసుకున్నాను, ఒక్కదారి వెంకట సుబ్బయ్య గారి ఇంట్లో మ్యారేజ్ చేసుకున్నాను నా మిస్సెస్. ఈ సాయం నా
అది నాకు నెంబర్ ఇవ్వండి.
నైన్టీన్ ఎయిటీ త్రీ ఎయిటీ ఫైవ్లో తర్వాత మళ్ళీ అక్కడే ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేశాను కమలాపురం స్టేట్ బ్యాంక్లో. తర్వాత బ్రాంచ్ మేనేజర్ అక్కడ పోస్టింగ్స్ వచ్చాయి. వస్తే నేను అక్కడ కొంచెం స్టాఫ్ సమస్యలు ఉండడంతో వద్దని ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని రిక్వెస్ట్ చేసుకొని క్యాన్సిల్ చేసుకున్నాను. చేసుకొని అక్కడి నుంచి జమ్మలమడుగు ఫీల్డ్ ఆఫీసర్గా మళ్ళీ పోయి అక్కడ చేశాను. కమలాపురంలో నా నేటివ్, నేను పట్టి పుట్టింది కూడా కమలాపురమే, నా బర్త్ ప్లేస్. అవగారు ఈ మూడు అవకాశాలు కూడా అక్కడ నాకు లభించినాయి. ఈ సాయిరాం.
అందరికీ నమస్కారం. బ్యాంకు మేనేజర్ అని కాదు, మేము కూడా చాలా సఫర్ అయినాము. మూడేళ్ళకి ఒకసారి మమ్మల్ని ట్రాన్స్ఫర్లు చేస్తూ ఉంటారు. మా పిల్లలు, మేము, మా అమ్మాయి బాగా సహకరిస్తుంది నాకు. తన పెళ్లికే తనే ఫంక్షన్ హాల్ కూడా బుక్ చేసుకున్నాం అన్నమాట. అట్లా కొంచెం కష్టపడాల్సి వస్తుంది బ్యాంకు మేనేజర్లు అయితే కన్నా.
ట్రాన్స్ఫర్ విపరీతంగా వచ్చేసి సిక్స్ మంత్స్ కూడా వచ్చేసి చాలా ఇబ్బంది పడ్డాం.
చాలా వచ్చింది.
పిల్లల చదువుకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసం నేనేం చేశానంటే నేను ట్రాన్స్ఫర్గా ఎక్కడెక్కడ వెళ్తూ ఉండేవాడిని. పదమూడు సంవత్సరాలు కడపలో పెట్టి పిల్లల కోసము నేను తిరుగుతూ ఉండేవాడిని. తప్పదు కొన్ని. అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. శివకుమారు ఈ జనార్దన్ వాళ్ళు ఏమంటే ప్రమోషన్ వద్దనుకుని హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ నేను ప్రమోషన్ ఆఫ్ చేసి ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. అన్ని సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది, రెండు ఉంటాయి, బోత్ ప్రోస్ అండ్ కాన్స్. సాయిరామ్. ఈ విధంగా సన్మానించినందుకు అవాపా సంస్థకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సాయిరామ్.
మా మా వారు రిటైర్ అయినప్పుడు నేను అమెరికాకి వెళ్ళాను. ఇప్పుడు చూడ్డానికి నాకు చాలా అవకాశం ఇచ్చినందుకు అవోపా సంఘం వాళ్ళు చాలా ధన్యవాదాలు.